నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
ఎంఆర్పీఎస్ మాదిగల హక్కుల అభివృద్ధి పార్టీల సంఘాల ఐక్యత జేఏసీ ఆధ్వర్యంలో శనివారం Bansilalpet division doctor B R Ambedkar Babu Jagjivan Ram multipurpose function హాల్లో ఫిబ్రవరి ఏడున ఎల్బీ స్టేడియం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు జరగబోయే లక్ష డప్పుల వేల గొంతుకల సాంస్కృతిక ప్రదర్శన విజయవంతం చేయడానికి ఎంఆర్పీఎస్ హైదరాబాద్ జిల్లా సన్నాహక సమావేశం భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ హాజరయ్యారు. ముందుగా మహనీయుల విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జేఏసీ ముఖ్య నాయకులు పుల్లూరి మహేందర్, పి చంద్రశేఖర్, కొంగరి సతీష్, బొడ్డు మహేష్ వైగిరి ఏర్పాటు చేసిన ఆయన భారీ కటౌట్ బ్యానర్తో పాటు భారీ క్రేన్తో సహాయంతో ఏర్పాటు చేసిన ఇరవై ఫీట్ల భారీ గజమాలతో ఆయనను సత్కరించి శాలువాతో ఘనంగా సన్మానించి ఘన స్వాగతం పలికారు. సాయంత్రం బన్సీలాల్పేట కమాన్ మహానీయుల విగ్రహాల వద్ద పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ వందల డప్పుల చప్పులతో ఆయనను విగ్రహాల దగ్గర నుండి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ వరకు ప్రజలు మంగళహారతులతో డప్పు చప్పుళ్లతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంద కృష్ణ మాదిగ మాట్లాడుతూ ఫిబ్రవరి ఏడవ తేదీన మాదిగ జాతి బిడ్డ డప్పును సంకన వేసుకొని వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమంలో తప్పనిసరిగా పాల్గొనాలని, ఇది జాతి ఆత్మగౌరవ సంబంధించిన విషయమని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు నరేందర్ మాదిగ, హైదరాబాద్ జిల్లా టీవీ నరసింహారావు మాదిగ, భిక్షపతి మాదిగ, డప్పు మల్లికార్జున్ మాదిగతో పాటు జేఏసీ నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో ప్రజలు, స్థానికులు పాల్గొన్నారు.
నాకెందుకన్నా
ఒకసారి పట్టుకోండి అక్క.
ఒక్కొక్కరు
జరిగి పెద్ద మనిషి.
చక్కకుండా అన్నా, మీరు ఒక్కరు జరిగితే మీకు కూడా ఇట్లా
అలా జరిగి అడ్డం రాక వీడియోలో,
లైన్లో ఉండాలా, లైన్లో ఉండాలా?
అడ్డం రాకు వీడియోలో. ఒకసారి వెనకకు.
మనకు ఆమెకు ఒక పారి టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, ఓ పారి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. అట్లాంటి ప్రభుత్వం ఉన్నా కూడా ఆమె పోరాడి ఏ ఏయన్నా మనకు వచ్చే హక్కులు మనకు రావాలని నాకు కూడా ఎప్పుడన్నా చెప్తా ఉంటది. దాన్ని కూడా ఆమె అమ్మ పలానా పని చేయాలంటే అది కూడా చెప్పి ఇప్పుడు ఒక ఇళ్ళది పని కూడా వచ్చే ఆమె కార్లు పంపి మమ్మ మనకు మనం సహకరించి ఆ ఎంపీ కాడికి పోయి మన ఎమ్మెల్యే కాడికి పోయి ఆ మనం ఆ కార్డు కూడా ఇచ్చినాము. అమ్మ యాభై ఆరు కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి, అవి కూడా నువ్వు చేసినావు అనుకో ఆ చాలా మంచి పేరు సంపాదించుకుంటావు, సాధించావు. ఆ మాకు మాకు కొంత వచ్చినందుకు మీ మీ గౌరవం మీ గౌరవం దక్కించింది, మా గౌరవం కూడా దక్కించి మాట మాట్లాడు.